భారత్ పాకిస్తాన్ cricket మ్యాచ్ అంటేనే cricket ప్రపంచంలో ఒక high voltage match.
Taste Daily. Taste the Daily.
స్టేడియంలో టికెట్ దొరకడమే అదృష్టంగా భావించే మ్యాచ్ ఇది. టికెట్లు ఓపెన్ అయిన గంటల్లోనే హాట్ కేకుల కంటే ఫాస్ట్గా అమ్ముడైపోతాయి. బ్లాక్ మార్కెట్లో అయితే వెయ్యి టికెట్ కూడా లక్ష పలుకుతుంది. కానీ ఈసారి పరిస్థితి వేరు. చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఈసారి ఆసియా కప్లో కథ మారింది. ఆదివారం ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ జరగబోతుండగా ఆ మ్యాచ్ టికెట్లు చాలా వరకు ఇంకా అమ్ముడుపోకుండా మిగిలిపోయాయి. ఏంటి నమ్మలేకపోతున్నారా? కానీ ఇదే నిజం. దీనికి కారణం ఆ టికెట్ల ధర. సాధారణంగా మ్యాచ్ టికెట్ వెయ్యి పదిహేను వందల నుంచి స్టార్ట్ అవుతుంది. పదివేలు ఇరవై వేల వరకు ఉంటుంది. కానీ ఈ మ్యాచ్ టికెట్ల స్టార్టింగ్ ప్రైజే పదివేలు. ఇక హైయెస్ట్ ప్రైస్ ఏకంగా రెండున్నర లక్షలు. ఈ ధరలకి ఎక్కడైనా సామాన్య అభిమానులు టికెట్ కొనగలుగుతారా? ఈ రేట్ల ప్రకారం ఒక చిన్న ఫ్యామిలీ మ్యాచ్ చూడాలనుకున్నా కనీసం ఇరవై నుంచి ముప్పై వేలు ఖర్చు చేయాలి. అది కూడా జస్ట్ కూర్చోవడానికి మాత్రమే స్పేస్ దొరుకుతుంది. అందుకే మిడిల్ క్లాస్ జనాలు స్టేడియంకి మేం రామ్ మహాప్రభో, మేం టీవీలో చూసుకుంటాం అంటూ దండం పెడుతున్నారు. ఇదేమీ పట్టించుకునే ఆర్గనైజర్లు మాత్రం రెండు పాయింట్ ఐదు లక్షలు ధర ఉన్న వీఐపీ సూట్స్, రెండు పాయింట్ మూడు లక్షలు ధర ఉన్న రాయల్ బాక్స్ ప్యాకేజీలను ఎక్కువగా ప్రచారం చేస్తున్నారు. ఇందులో లాంజ్ యాక్సెస్, ఫుడ్ సర్వీస్ ఉంటుంది. కానీ మూడు గంటల మ్యాచ్ చూడడానికి వచ్చిన వాళ్ళకి లాంజ్ ఫుడ్తో ఏం సంబంధం ఉంటుందో అర్థం కావట్లేదు ఫ్యాన్స్కి. ఈ కోపంలోనే చాలామంది సోషల్ మీడియాలో Greedy Organisers అనే హ్యాష్ ట్యాగ్ను వైరల్ చేస్తూ వాళ్ళ కోపాన్ని వెళ్ళగక్కుతున్నారు. ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ను లైవ్లో చూడాలనుకునే cricket అభిమానుల అభిమానాన్ని ఇలా వాడుకుంటారా? ఇంత అత్యాశతో వాళ్ళ జేబులు ఖాళీ చేయడానికి రెడీ అవుతారా అంటూ పోస్టులు పెడుతున్నారు. ఇక ఇది మాత్రమే కాకుండా అసలు Pehalgham attack తర్వాత పాకిస్తాన్తో cricket ఆడటంపై కూడా ఇండియాలో తీవ్ర వ్యతిరేకత వచ్చింది. దీనివల్లే లెజెండ్స్ లీగ్లో పాకిస్తాన్తో మ్యాచ్ క్యాన్సిల్ చేసుకుంది ఇండియా లెజెండ్స్ టీం. ఇక దీంతో ఫ్యాన్స్ అంతా ఆసియా కప్లో కూడా team india పాకిస్తాన్తో మ్యాచ్ ఆడడానికి వీల్లేదని తెగ గొడవ చేస్తున్నారు. అయితే ఇంటర్నేషనల్ రూల్స్ ప్రకారం తప్పదు కాబట్టి ఈ మ్యాచ్ ఆడడానికి BCCI ఒప్పుకుంది. అయితే మ్యాచ్ జరుగుతుందని చాలామంది ఫ్యాన్స్ కోపంగా ఉన్నా
Taste Daily. Taste the Daily.
కొంతమంది మాత్రం ఈ మ్యాచ్ team india ఆడి ఇందులో పాకిస్తాన్ని చిత్తుగా ఓడించి పగ తీర్చుకోవాలని కోరుకుంటున్నారు. అయితే అలాంటి వాళ్ళలో చాలామంది ఈ మ్యాచ్ను లైవ్లో చూడాలని ఉన్నా టికెట్ ధరలు చూసి భయపడిపోతున్నారు. మరి టికెట్ రేట్లపై మీ ఒపీనియన్ ఏంటి?